Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాళ అయితే బెనిఫిట్స్ ఆఫ్ గ్రీన్ చిల్లీ, పచ్చిమిర్చి వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో మనం తెలుసుకుందాం. పచ్చిమిరపకాయలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. దీనివల్ల శరీరంలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. పచ్చిమిరపకాయ తీసుకోవడం వల్ల ప్రోస్టేట్ సంబంధిత వ్యాధులు వచ్చే అవకాశాలు కూడా తగ్గుతాయి. పచ్చిమిరపకాయలు వంటకాల రుచిని రెట్టింపు చేస్తుంది. సలాడ్లు, రైతాలో పచ్చిమిరపకాయలను జోడించడం వల్ల దాని రుచి పెరుగుతుంది. ఎండుమిర్చి పొడి కన్నా పచ్చిమిర్చి ఆరోగ్యానికి చాలా మంచిది. పచ్చిమిరపకాయ ప్రత్యేకత దాని ఘాటు ద్వారా మాత్రమే కాదు, ఆరోగ్యాన్ని కూడా పోషిస్తుంది. విటమిన్ సి పచ్చిమిరపకాయలో అధిక మొత్తంలో ఉంటుంది. ఇది శరీర రోగనిరోధక శక్తిని బలంగా చేస్తుంది. ఇది కాకుండా ఇది గుండె జబ్బుల ప్రమాదాన్ని కూడా తగ్గిస్తుంది. ఇందులో 0 క్యాలరీలు ఉంటాయి. పచ్చిమిరపకాయలను క్రమం తప్పకుండా తీసుకోవడం ద్వారా శరీరం జీవక్రియ ఆరోగ్యంగా ఉంటుంది. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉండడం చేత దీనివల్ల శరీరంలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. పచ్చిమిరపకాయ తినడం ద్వారా cholestral నియంత్రించబడుతుంది. రక్త ప్రసరణ సజావుగా జరుగుతుంది. దీని కారణంగా రక్తం గడ్డకట్టడం, గుండె సంబంధిత వ్యాధులు ప్రమాదం తగ్గుతుంది. దీనిలో క్యాప్సైసిన్ అనే మూలకం ఉంటుంది. ఇది రుచిలో పదునైనది, కానీ మెదడులోని ఒక భాగమైన హైపోథాలమిన్ని ప్రభావితం చేసిన వెంటనే శరీర ఉష్ణోగ్రత తగ్గిస్తుంది. అలాగే ఇది రక్త ప్రసరణను సమతుల్యంగా ఉంచుతుంది. దీనివలన జలుబు, సైనస్ ఇన్ఫెక్షన్ల ప్రమాదం తగ్గుతుంది. జలుబు ఉన్నప్పుడు పచ్చిమిర్చి తింటే జలుబు నుండి ఉపశమనం పొందవచ్చు. చలి నుండి కూడా ఉపశమనం కలిగిస్తుంది. పచ్చిమిర్చి తినడం ద్వారా శరీరంలో ఉత్పత్తి అయ్యే వేడి నొప్పి నివారణగా పనిచేస్తుంది. అల్సర్తో బాధపడుతున్న వ్యక్తులు మసాలా ఆహారాన్ని తినడం కష్టమే అయినప్పటికీ పచ్చిమిరపకాయలు తీసుకోవడం వల్ల త్వరగా నయమవుతుంది. విటమిన్ సి, బీటా కెరోటిన్ సమృద్ధిగా ఉన్నందున పచ్చిమిరపకాయ కళ్ళు, చర్మానికి చాలా ఉపయోగకరం. పచ్చిమిరపకాయ చల్లని చీకటి ప్రదేశంలో ఉంచాలి. గాలి, కాంతికి గురి కావడం దాని విటమిన్ను నాశనం చేస్తుంది. పచ్చిమిరపకాయ రక్తంలో చక్కెర మొత్తాన్ని నియంత్రిస్తుంది. అందువల్ల మధుమేహం ఉన్నట్లయితే ఆహారంలో తప్పకుండా పచ్చిమిరపకాయలను చేర్చుకోవాలి. ఐరన్ అధిక మొత్తంలో ఉంటుంది. అందువల్ల ఇనుము సరఫరా కోసం పచ్చిమిరపకాయను తీసుకోవాలి. బోలు ఎముకలు వ్యాధి ప్రమాదాన్ని కూడా తగ్గిస్తుంది. సో ఇదండి పచ్చిమిరపకాయల వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు. పైన ముచ్చుకలు తీసేసి ఇలా స్టోరేజ్ బాక్స్లో పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నట్లయితే 10 రోజులు 15 రోజుల దాకా చక్కగా తాజాగా ఉంటాయి పచ్చిమిర్చి అనేవి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. కొత్తవారు మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ హిట్ చేసి అలానే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ముందుగా మీరే చూసేయచ్చు. అండ్ కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.